యూఎస్ఏలో పట్టపగలు అందరూ చూస్తుండగా ఒక యూనివర్సిటీలో ఒక వ్యక్తిని చాలా దారుణంగా అయితే చంపేశారు. యూఎస్ఏ అనేది ఒక లిబర్టీ కంట్రీ. ఎంత లిబర్టీ కంట్రీ అంటే వాళ్ళకి సరదాగా ఎవరినైనా కాల్చుకో అని చెప్పేసి గన్‌లయి కూడా ఇస్తారనమాట. ఇదంతా ఎందుకు మాట్లాడుకున్నామంటే ఒక అతన్ని దారుణంగా చంపేశారు. మెడలో బుల్లెట్లు దింపి అప్పటికి హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా సరే హాస్పిటల్‌లో మరణించడం అయితే జరిగింది. ఈ కంట్రీలో ఇలాంటి గొడవలు సర్వసాధారణం అన్నమాట. సంవత్సరానికి ఒక 10, 20 శవాలు ఇలాగే లెగుస్తుంటాయి. ఇష్యూస్ కూడా ఎలాంటివి అంటే అండి, నువ్వు నా కంట్రీ కాదని, నువ్వు మీ దేశానికి వెళ్ళిపో అని, లేకపోతే నువ్వు నా కలరు కాదని, బ్లాక్ అండ్ వైట్ ఇష్యూస్. వీళ్ళ కంట్రీలోనే ఇంటర్నల్‌గా ఇన్ని ఇష్యూస్ పెట్టుకొని, వీళ్ళు వేరే కంట్రీ యొక్క బాగోగులు చూస్తారంట. చనిపోయిన వ్యక్తి ఎవరంటే చార్లెస్. ఇతను turning point usa అనే కన్జర్వేటివ్ యూత్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తి. ఇది ఒక సంస్థ అన్నమాట. ఈయన సాంఘిక రాజకీయ స్ఫూర్తి కలిగే వ్యక్తి. ఈయనకు కాలేజీల్లోనూ, యూత్‌లోనూ, అలాగే సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్స్‌లోను అన్నిట్లోనూ మంచి ఫాలోయింగ్ అయితే ఉంది. యూఎస్ఏలో Utah Valley University అనేది ఉంది. అక్కడ అమెరికా కమ్‌బ్యాక్ అనే డిబేట్ జరుగుతుందన్నమాట. ఆ డిబేట్‌లో ఈయన ప్రసంగిస్తుండగా ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. సాధారణంగా యూఎస్ఏలో ఎటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు వాళ్ళు పెద్దగా అయితే పట్టించుకోరు. బట్ ఇన్వెస్టిగేషన్ అయితే సీరియస్‌గానే జరుగుతది. కానీ ఎటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అక్కడ నాయకులు పెద్దగా స్పందించరు. కానీ ఇక్కడ సిట్యుయేషన్ అలాంటిదైతే కాదు. ఇక్కడ చార్లెస్ అనే వ్యక్తి, ఈయన డొనాల్డ్ ట్రంప్‌కి అత్యంత ముఖ్యమైన సపోర్టర్ అన్నమాట.
Charlie inspired millions, and tonight, all who knew him and loved him are united in shock and horror.
అందుచేతనే అతనిపై దాడి ఏదైతే జరిగిందో అది రిపబ్లికన్‌లపై దాడిగా తీసుకుంటున్నారు. సాధారణంగా ఇటువంటి గొడవలు జరిగినప్పుడు అక్కడ మీడియాలో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రసంగిస్తారంట. కానీ ఇక్కడ సిట్యుయేషన్ ఎలా ఉందంటే అక్కడి రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉన్నారో దీన్ని రాజకీయ హత్య అనేసి సంబోధించడం అయితే జరిగింది మీడియాలో. ఇలాంటి సిట్యుయేషన్‌లో ఎలా ఉంటదంటే అక్కడ సాధారణ క్రైమ్ కంటే ఇది జాతీయ భద్రతా సమస్యగా పరిగణించడం అయితే జరుగుతది. నాకు తెలిసి ఇప్పుడు యూఎస్ఏలో పెద్ద పెంట అయితే అవుతది. రాబోయే వారం రోజుల్లో చాలా ఎక్కువ ఇష్యూస్ అయితే అవుతాయి. మొత్తం ఎంటైర్ న్యూస్ అంతా కూడా యూఎస్ఏ మీద నడుస్తది. అల్లర్లు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి. రాజకీయంగా రెండు పార్టీలకి, డెమోక్రటిక్‌కి, రిపబ్లికన్‌కి చాలా పెద్ద పెంట అయితే అవుతది. ఇప్పుడు కూడా మనం మన ఇండియా బార్డర్ చుట్టూ ఏదైతే శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇటువంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకున్నాం ఇప్పుడు వరకు. అప్పుడు ఆ ప్లేస్‌లో యూఎస్ఏ రాబోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఫైనల్‌గా మీరు ఈ ఇష్యూని ఏ విధంగా చూస్తున్నారు? రాబోయే రోజుల్లో యూఎస్ఏ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్స్‌లో తెలియచేయండి. నేను ఫణికుమార్. జై హింద్.